ప్రకాశం బరాజ్లో దెబ్బతిన్న కౌంటర్ వెయిట్స్ రిపేర్ పనులైతే జోరుగా జరుగుతున్నాయి. ఈ సాయంత్రానికి కౌంటర్ వెయిట్స్ ఏర్పాటు పూర్తి కాబోతోంది. ఇరిగేషన్ శాఖ సలహాదారు కన్నయ్య నాయుడు దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఆ డీటెయిల్స్ ని మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇప్పుడు ఏవైతే మరమ్మతు పనులు జరుగుతున్నాయో అవన్నీ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ వరకు పూర్తయ్యాయి. పడవలు ఢీకొట్టిన తర్వాత ఈ వెయిట్స్ అనేవి దెబ్బతిన్నాయి. ఇప్పటికే అరవై తొమ్మిదికి సంబంధించిన గేట్ నెంబర్ దగ్గర పూర్తి స్థాయిలో ఈ వెయిట్స్కి సంబంధించిన అన్ని క్లియర్ చేసేసారు. అయితే ఇప్పుడు ఈరోజు సాయంత్రం కల్లా పూర్తి స్థాయిలో ఇవన్నీ పనులు పూర్తవుతాయి అంటున్నారు. ప్రస్తుతం మనతో కన్నయ్య నాయుడు గారు ఉన్నారు. సార్, ఎలా ఉంది ఈ పనులన్నీ, ఎప్పటి వరకు పూర్తవుతాయి?
పనులన్నీ మేము మొదలేమో ఒరిజినల్గా ప్లాన్ చేసినప్పుడు పదిహేను రోజులు ప్లాన్ చేసాం. మళ్ళా ఇది ఇప్పుడు మా తుంగభద్రలో చేసినప్పుడు ఐదు రోజుల్లో కంప్లీట్ చేసి ఇచ్చాను. ఈ ఐదు రోజుల్లో ఇక్కడ కూడా కంప్లీట్ చేయాలని ప్లాన్ చేసాము, సక్సెస్ అయింది. ఈరోజు కంప్లీట్ అయిపోతుంది. డ్యామ్ ఆపరేషన్ వరకు ఏం ప్రాబ్లం లేదు. మూడు మూడు గేట్లు కౌంటర్ వెయిట్ ఇప్పుడు ఇది కొంచెం ట్రాఫిక్ డిస్టర్బెన్స్ వచ్చి లేదు, కానీ ఇప్పటికే కౌంటర్ వెయిట్ పెట్టేసి ఉంటాం. మార్నింగ్ ట్రాఫిక్ వల్ల పదిన్నర వరకు మాకు పని చేయని వదలలేదు. రాత్రి వర్షం వచ్చింది, అందువల్ల పని చేయలే. ఇప్పుడు సాయంత్రం లోపల ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు already sixty seven seventy sixty seven sixty nine గేట్లు కా ఆపరబుల్ ఇచ్చేసాము కౌంటర్ వెయిట్ వేసి. ఇప్పుడు అది కూడా సాయంత్రం లోపల ఇచ్చేస్తారు.
ఇప్పుడు దీనికి ఉన్నవి అంటే స్టోన్తో తయారు చేసింది తీసేసి ఇప్పుడు మీరు ఇది స్టీల్తో తయారు చేసింది, దానివల్ల
కాంక్రీట్తో ఉందమ్మా, ఇంతకు ముందు ఉండింది కాంక్రీట్తో ఉండింది.
అంటే కాంక్రీట్తో తయారు చేసింది
కాంక్రీట్తో చేస్తే ఎక్కువ టైం పడుతుందని ఇప్పుడు స్టీల్ బాక్స్ చేసి అందులో ఐరన్ స్క్రాప్ ప్లస్ కాంక్రీట్ వేస్తున్నాం. అంటే
అంటే చాలా చాలా రోజులు వస్తుందండి.
ఇది ఎన్నేళ్ళు, ఇది నలభై ఐదేళ్ళు లైఫ్ వస్తుంది.
ఓకే
ఎందుకంటే మేము క్రేన్లలో ఇదే మారి వేస్తున్నాం, లైఫ్ వస్తుంది. ఇది క్విక్గా అవుతుంది, వేసిన రోజే ఆపరేట్ చేయొచ్చు.
ఓకే
అందువల్ల ఏం చేసామంటే ఇప్పుడు బాక్సులు వేసి box box weight plus eight tons punch bits వేసాం, iron scrap, then two two cubic meters concrete slurry పోసామంటే అది జ జరగకుండా సాలిడ్ అయిపోతుంది లోపల.
ఓకే,
ఆ టాప్ క్లోజ్ చేసినామంటే ఇక్కడ క్రస్ట్ ఏం పట్టదనమాట.
మీరు సాయంత్రానికి అయిపోతే ఇంక ఇక్కడ పనులు పూర్తయినట్టే.
ఇక్కడ ఇక్కడ గేట్ల వరకు పని పూర్తయినట్టే. మళ్ళీ బోట్లు తీసేదానికి మా గ్యాంగ్కే చెప్పినారు కాబట్టి వాళ్ళు మా ఇంజనీరు వాళ్ళు ట్రై చేసి వాళ్ళు తీస్తారనమాట.
Okay sir, thank you.
అది గేట్ల వరకు అయిపోతుంది.
Okay, ఇది సాయంత్రం కల్లా పూర్తి స్థాయిలో కౌంటర్ వెయిట్స్ ఏర్పాటు చేయడం అనేది అయితే పూర్తవుతుంది అంటున్నారు. అయితే బోట్లు తీసే పని ఇప్పుడు చేయాలి, ఎందుకంటే ఈ ఫ్లో చూసుకుంటే ఫ్లో పెరుగుతుంది. ప్రకాశం బ్యారేజ్కి నాలుగు లక్షల క్యూసెక్కుల నీరు ఇప్పుడు వరద నీరు వస్తున్న నేపథ్యంలో ఆ బోట్లను వెనక్కి లాగాలి, వెనక్కి లాగి అటు పక్కకు తీసుకుని వెళ్ళాలి కాబట్టి దానికి టైం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్న సిచ్యువేషన్. కెమెరా పర్సన్ వెంకట్తో కలిసి హసీనా, టీవీని ప్రకాశం బ్యారేజ్ నుంచి.
సో అది ప్రకాశం బరాజ్ దగ్గర కౌంటర్ వెయిట్స్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇవాళ సాయంత్రం కల్లా పూర్తి స్థాయిలో కౌంటర్ వెయిట్స్ ని ఏర్పాటు చేయడం అన్నది జరిగిపోతుంది. నాలుగు బోట్లు వచ్చి ప్రకాశం బరాజ్ పిల్లర్స్ ని ఢీకొట్టిన నేపథ్యంలో ఆ పిల్లర్లు దెబ్బతిన్నాయి. Pillars number sixty seven and sixty nine ఈ రెండు పిల్లర్స్ ని కూడా అక్కడ ఉన్న కౌంటర్ వెయిట్స్ దెబ్బతినడంతో ఆ కౌంటర్ వెయిట్స్ ని మళ్ళీ రీప్లేస్ చేయాల్సి వచ్చింది. సో రెండు రోజులుగా ఈ కౌంటర్ వెయిట్స్ కి సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయి. అయితే కౌంటర్ వెయిట్స్ మళ్ళీ రీప్లేస్ చేయడం ఇవాళ సాయంత్రానికల్లా పూర్తయిపోతుంది అని అధికారులు చెబుతూ ఉన్నారు. గతంలో ఉన్న కౌంటర్ వెయిట్స్ కాంక్రీట్ తో చేయబడినవి, కానీ ఇప్పుడు లేటెస్ట్ గా ఏర్పాటు చేస్తున్న ఈ కౌంటర్ వెయిట్స్ అయితే కాంక్రీట్ తో కాకుండా ఆ స్టీల్ బాక్సుల రూపంలో వాళ్ళు తయారు చేస్తున్నారు. ఆ స్టీల్ బాక్సుల లోపల ఐరన్ అండ్ కాంక్రీట్ తో కలిపిన మిక్స్చర్ ని పెట్టి ఫిల్ చేసి ఈ కాంక్రీట్ కాంక్రీట్ కౌంటర్ వెయిట్స్ స్థానంలో కొత్త వాటిని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మనం దృశ్యాల్లో చూస్తున్నట్టుగా రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నవి ఈ కౌంటర్ వెయిట్స్ కి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా మనకి కనిపిస్తోంది. వాటిని ఫిట్ చేసే నిమ ప్రయత్నంలో అధికారులంతా నిమగ్నమై ఉన్నారు. సిబ్బంది అంతా కూడా చాలా సీరియస్ గా శ్రమిస్తూ ఉన్నారు. అయితే ఎక్కడ ఫిట్ చేస్తున్నారు అన్నవి మన లెఫ్ట్ సైడ్ బాక్స్ లో మనం చూడొచ్చు. ఎక్కడైతే ఆ బోట్లు వచ్చి ప్రకాశం బరాజ్ పిల్లర్స్ ని దెబ్బతీశాయో అరవై ఏడు అరవై తొమ్మిది రెండు పిల్లర్స్ దగ్గర ఉన్న కౌంటర్ వెయిట్స్ ని అధికారులు ప్రస్తుతం అయితే రీప్లేస్ చేస్తున్నారు. కొత్త కొత్త వాటితో ఇవాళ సాయంత్రం కల్లా ఆ పని పూర్తయిపోతుందని అధికారులు చెప్తున్నారు.